అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు సోమవారం నుండి ప్రారంభమయ్యాయి. తొలి రోజే ప్రతిపక్షానికి సంబంధించిన ఎమ్మెల్యేలు 11 మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో నల్ల కండువాలు కప్పుకొని నిరసన వ్యక్తం చేస్తూ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. ఇక గేటు దగ్గరే వివాదం ప్రారంభమైంది. ప్లకార్డులు ప్రదర్శిస్తూ వెళ్తున్న వీరిని స్థానికంగా ఉండే ఒక పోలీస్ అధికారి ఇట్లా ప్లకార్డులు ప్రదర్శిస్తూ లోపలికి వెళ్ళకూడదని ఆపడం వివాదాస్పదమైంది. దానిపైన జగన్మోహన్ రెడ్డి సీరియస్ కావడం, బాయ్కాట్ చేస్తున్నామని చెప్పేసి వెళ్ళడం జరిగింది. మొత్తానికి ఈసారి అంతా కూడా అంటే ఇక్కడ 11 మంది ఎమ్మెల్యేలు ఉండడంతో సభ పూర్తిగా వీళ్ళు వెళ్ళడం కానీ లేదా సభలో మాట్లాడడం కానీ అలాంటి ఒక పరిణామాలు ఉండకపోవచ్చు అనేది అర్థమవుతుంది. మొత్తం మీద గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో అటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా అయితే బైకాట్ చేయడం, బయటికి పోవడము, ఆ విధంగా చేయడం జరిగింది. ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి పరిణామాలే ఎదుర్కొనే పరిస్థితి ఉంది. అధికార పక్షానికి బలం బాగా ఉండడంతో ప్రతిపక్షం అనేది ఇక్కడ నామమాత్రంగా ఉండడంతో ఆ చర్చ లేకుండానే పూర్తిగా వారే దానిపైన చర్చలు జరిపి బిల్లులు ఆమోదించే పరిస్థితి కనిపిస్తుంది. అది ఇక్కడ జనసేన అలాగే బీజేపీ ఈ కూటమి ఉంది కాబట్టి కూటమి సమావేశం కూడా అంటే సోమవారం నాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూటమి సమావేశం ఏర్పాటు చేశారు. దాంట్లో అనేక విషయాలు, ముఖ్యంగా ఇసుక సంబంధించిన విషయము, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, ఈ రాజకీయ కక్షల్లా ఉండకూడదు, కొంత సంయమనం పాటించాలంటూ ఇవన్నీ చెప్పడం జరిగింది. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా సమ్మతించారు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి నెలైంది, ఇప్పటివరకు ఏమీ చేయలేదు, ఇక బడ్జెట్లో కూడా ఏమీ చూపించే పరిస్థితి కనిపించట్లేదు అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శలు ప్రారంభించాయి. గవర్నర్ ప్రసంగం చాలా చప్పగా సాగింది. ఎలక్షన్లకు ముందు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే దిశగా వైఎస్ఆర్ ఈ టీడీపీ ప్రభుత్వం పనిచేయడం లేదని చెప్పేసి వైఎస్ఆర్ యొక్క పార్టీ నాయకులు విమర్శలు ప్రారంభించారు. ఇక పవన్ కళ్యాణ్ ఏమంటుంది దీని మీద, ప్రారంభమైన నెలే ప్రభుత్వం అప్పుడే దీని మీద విమర్శలు చేయడం ఏంటి, ఇంకా చూడాలి కదా మీరు, తొందరపాటు ఏంటి అని చెప్పేసి కాస్త ఆయన కూడా అసహనం వ్యక్తం చేయడం గమనించవచ్చు. ఏదేమైనా ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉండి నెల రోజుల్లో ఇసుకపై ఒక స్పష్టమైన అవగాహన లేదా క్లారిటీ లేకపోవడం, ఒక ఏం చేయాలనే నిబంధన తెలియకపోవడం, ఇప్పటివరకు దాన్ని డిసైడ్ చేయకపోవడం, అదేవిధంగా దాడులు యథేచ్ఛగా సాగుతున్నాయి. గతంలో దాడులు జరిగాయి, ఇట్లాంటి రాక్షస పాలన, సైకో పాలన ఇది పోవాలా, సైకిల్ పాలన రావాలన్నా, మరి సైకిల్ పాలన వచ్చినా కూడా ఈ దాడులు ఏంటనేది ప్రజల నుంచి వస్తున్న ఒక ప్రశ్న. వినుకొండలో మర్డరే కాదు, ఆ తర్వాత దాచేపల్లి, గురజాల్లో జరుగుతున్న పల్నాడు జిల్లాలో ప్రత్యేకించి, అదేవిధంగా కొన్ని జిల్లాల్లో కూడా. అంటే ఈ రాజకీయ కక్షలు, రాజకీయ దాడులు లేకుండా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయాలనేది సగటు ప్రజల యొక్క ఆకాంక్ష. అయితే అక్కడ జరగట్లేదు. దీనిపైన విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక హోంమంత్రి అనిత పదే పదే ఆడపిల్లలు జోలిస్తే తాట తీస్తాం, నరికేస్తాం అంటున్నారు. కానీ ఆ చెప్పిన దగ్గర నుంచి కూడా, స్టేట్మెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంకా అలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దీనిపైన కాస్త దృష్టి పెట్టాలి. తాజాగా ఏదైతే పోలీస్ అధికారులు ప్రత్యేకించి వాట్సాప్లలో, సోషల్ మీడియాలో వాట్సాప్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, లేదా ఇన్స్టాగ్రామ్ కావచ్చు, దేంట్లో కావచ్చు, ప్రభుత్వాన్ని కానీ ఇంకొకళ్ళని రాజకీయ పార్టీలను కానీ ఎవరైనా విమర్శించే విధంగా అప్రజాస్వామిక పదాలతో దూషించే విధంగా పోస్టులు పెడితే ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తామంటూ హెచ్చరించారు. ఇది స్వాగతించాల్సిన విషయం. ప్రజాస్వామ్యం పేరుతోటి, వాక్ స్వాతంత్రం పేరుతోటి ఎవరినంటే వాళ్ళని ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేయడము, దూషించడము, అప్రజాస్వామిక అన్పార్లమెంటరీ వర్డ్స్ తోటి దూషించడం, ఇవన్నీ కూడా యథేచ్ఛగా సాగుతున్నాయి గత కొన్ని సంవత్సరాలుగా. దానికి ఫుల్ స్టాప్ రాసిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ప్రభుత్వము ఈ నెలలో ఏం చేయలేకపోవచ్చు, ఈ వచ్చే నెల ఆయన అసెంబ్లీ సమావేశాల్లో తీసుకునే నిర్ణయాల ఆధారంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిచేసే విధంగా పాలన అందించాలని సగటు మానవుడు కోరుకుంటున్నాడు. రాజకీయ విశ్లేషకుడు కూడా అదే చెప్తున్నారు. నెలలో అద్భుతాలు చేయలేకపోవచ్చు, కానీ కనీసం బీజాలు వేయాలా, ప్లాట్ఫామ్ వేయాలా, అలాంటిది ఏం చేయలేదు. కేవలం విమర్శలు లేదా దానిపైన వైట్ పేపర్ ప్రకటిస్తున్నాము లేదా బ్లాక్ పేపర్ ప్రకటిస్తున్నాము అని చెప్పేసి చేయడం తప్పించి, తీర్మానాలు చేయడం తప్పించి కార్యాచరణ ఏది లేదనేది రాజకీయ విశ్లేషకుల ఆలోచన కూడా. కాబట్టి ఇక్కడ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో బలమైన పక్షంగా ఉంది. ఇది ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వ పరిపాలన చేయాలనేది ప్రజల యొక్క ఆకాంక్ష. దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తారని ఆకాంక్షిద్దాము. అదేవిధంగా ప్రతిపక్షం పాత్ర లేకపోయినప్పటికీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి 11 మంది ఎమ్మెల్యేలతో కూడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాస్త సంయమనం పాటించాలా, వేచి ఉండే ధోరణి చూడాలా, ప్రజల్లోకి ప్రభుత్వం యొక్క పని వెళ్ళాలా, ఆ తర్వాత అది కరెక్ట్గా ఉందా లేదా అని విమర్శించడం లేదా రోడ్డెక్కి దాని మీద నిరసన వ్యక్తం చేయడం తర్వాత చేయొచ్చు. అప్పటిదాకా వేచి ఉండే ధోరణిలో ఉండాలనేది ప్రజల యొక్క ఆలోచన కూడా. ఏమైనా సరే గత ప్రభుత్వానికన్నా ఈ ప్రభుత్వం బాగుంటుంది అనేది ప్రజల యొక్క కోరిక, ఆకాంక్ష. మరి అలాంటి ఆకాంక్షను చంద్రబాబు నాయుడు గారు తీరుస్తారా లేదా అనేది ముందు ముందు కానీ తెలియదు. Thank you for watching Agni analysis.